హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే బియ్యపిండి పూరీలు. ఎప్పుడు రెగ్యులర్గా గోధుమ పిండితోనే కాకుండా ఇలా బియ్యపిండితో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక బౌల్లో బియ్యపిండి తీసుకోవాలండి. వరిపిండి, పొడి బియ్యపిండి అంటాము మేమైతే. పొడి బియ్యపిండి తీసుకుని అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకోవాలండి. ఓ బాగా మిక్స్ చేయాలండి అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసి. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి. జీలకర్ర వేసి కొంచెం సాల్ట్ చూసుకోవాలండి. సాల్ట్ చూసుకొని సరిపోతే యాడ్ చేసుకొని వాటర్ వాటర్ పోసి బాగా మిక్స్ చేసి గట్టిగా కలుపుకోవాలండి పిండిని. ఎక్కువ వాటర్ పట్టదండి దీనికి, చాలా తక్కువ వాటర్ పోసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలండి పిండిని. పల్చగా అయిపోతే మటుకి అసలు రావండి, నూనె లాగేస్తే. అందుకనే గట్టిగా కలుపుకోవాలి పిండిని. చూసారు కదండి నేను ఎంత గట్టిగా కలుపుకున్నానో. నాకు మొత్తం ఒక గ్లాస్ వాటర్ పట్టిందండి మొత్తం పిండి కలుపుకోవడానికి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి మూత పెట్టుకొని. కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. చూడండి అక్కడ చూపించినట్టు చిన్న చిన్న సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువైతే మటుకు అస్సలు రావండి ఉండలు చేయడానికి, చేతికి అతుక్కుపోతూ ఉంటాయి.
తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో బాండీ హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక పూరీ ప్రెస్ చేసేది ఉంటుంది కదండి, దానికి టూ కవర్స్ పెట్టుకొని మధ్యలో ఒక ఉండ పెట్టుకొని ఆయిల్ రాసుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఆయిల్ రాయకుండా ప్రెస్ చేస్తే అంటుకుపోతుంది, రాదు. రెండు వైపులా ఆయిల్ రాసి కవర్కి ఈ ఉండ పెట్టి ప్రెస్ చేస్తే వస్తుంది, పూరీలాగా అవుతుందండి. ఇది కర్రతో చేయడానికి అవ్వదు, పూరీ ప్రెషర్ ఉంటేనే అవుతుంది. తర్వాత బాగా మరిగిన నూనెలో ఇది ప్రెస్ చేసిన పూ అప్పడం వేసి వేపుకోవాలండి. ఇలా కనుక వేయంగానే పైకి ఇలా పొంగితే పిండి బాగా గట్టిగా ఉన్నట్టండి, లేదంటే అసలు పొంగదు, అప్పడంలా వస్తాయి. రెండు వైపులా బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మళ్ళీ అలాగే మిగిలిన వాటిని అన్నిటిని అలాగే ప్రెస్ చేసుకుని వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేస్తేనే అవుతుందండి, లేదంటే అన్నీ అతుక్కుపోతాయి నూనెలో వేయంగానే. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. వాటిని రోటి పచ్చడితో అయినా తినచ్చు, మామూలు చట్నీతో అయినా తినచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.